TDP పార్టీ కోసం రంగంలోకి దిగింది లక్ష్మి ప్రణతి. జూనియర్ ఎన్టీఆర్ భార్య లక్ష్మి ప్రణతి తెలుగుదేశం పార్టీ కోసం సపోర్ట్ చేస్తోంది. ఇంతవరకు ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి ప్రచారం చేయలేదని బాధపడినటువంటి అభిమానులు ఆనందించే సమయం వచ్చేసింది. జూనియర్ ఎన్టీఆర్ భార్య ప్రణతి ఇప్పుడు రంగంలోకి దిగింది. ఇప్పుడు తన కోసం ముందుకొచ్చింది. తెలుగుదేశం పార్టీ విజయం సాధించాలని కోరుతూ జూనియర్ ఎన్టీఆర్ భార్య ప్రచారంలోకి వస్తోంది. ముఖ్యంగా తన చిన్నమామ అయినటువంటి సో నందమూరి బాలకృష్ణ కోసం హిందూపురంలో అడుగుపెట్టారు ప్రణతి. ఎన్టీఆర్ భార్య ప్రణతి బాలకృష్ణకి సపోర్ట్ చేస్తోందంటే బాలయ్య బాబుకి ఎన్టీఆర్ కూడా మంచిగా సానుకూలంగా ఉన్నట్టే కదా. సో ఎన్టీఆర్ సినిమాలో బిజీగా ఉండడం, పైగా ఒక పార్టీకి తను మద్దతు ప్రకటించడం అనేది ఒక హీరోగా శ్రేయస్కరం కాదు కాబట్టి సో జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు తన పార్టీకి సంబంధించిన విషయంలో మరి తన భార్య లక్ష్మీ ప్రణతిని రంగంలోకి దించారు. సో లక్ష్మీ ప్రణతి కూడా ఎంతో ఆనందంగా దానికి ఓకే చెప్పినట్టుగా సమాచారం. కాబట్టి ఈ విషయాలు కూడా ఎంతగానో సందడిగా మారుతోంది. సో జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించినటువంటి ఈ విషయం మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో వైరల్ అవుతోంది. నందమూరి జూనియర్ ఎన్టీఆర్ అఖండ మెజారిటీతో గెలవాలని కోరుకుంటూ సో నందమూరి బాలకృష్ణ అఖండ మెజారిటీతో గెలవాలని ఆ బాధ్యతను ఇప్పుడు లక్ష్మీ ప్రణతి తీసుకున్నారు. ఎన్టీఆర్ తరపున తాను కూడా సానుకూలంగా అయితే స్పందించి సో తన బాధ్యతను తీసుకున్నారట లక్ష్మీ ప్రణతి. సో మొత్తానికి లక్ష్మీ ప్రణతి ఈ విషయంలో జూనియర్ ఎన్టీఆర్ తరపున ప్రచారం చేస్తూ నందమూరి బాలకృష్ణ అఖండ మెజారిటీతో గెలవాలని అయితే కోరుకుంటున్నారు. సో బాలయ్య బాబు ఈరోజు భారీ మెజారిటీతో అయితే విజయం సాధించి మంచి విజయం సాధించాలని, అఖండ మెజారిటీతో ఆయన గెలిస్తే చూడాలని అందరూ ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఎన్టీఆర్ భార్య రావడంతో అటు తారక్ ఫ్యాన్స్ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు.